Me Srivani, Sri cook and vlogs. Today recipe Nellore chapala pulusu. First time నా వీడియో చూసినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో వాల్యుబుల్. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంతమందికి పోయి చేరి నా ఛానల్ సపోర్ట్గా ఉంటుందండి. Please like. ఇప్పుడు ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలాగే మనకు నెల్లూరు సైడ్లో ఫస్ట్ పెద్దవాళ్ళంతా ఇలాగే చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్త కొత్త మెథడ్లో ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా ఏదోదో మిక్స్ చేసుకొని చేపల ఫ్రై పులుసు చేస్తున్నారు. యాక్చువల్లీ చేపల పులుసు అయితే మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నాన్నమ్మలు ఉన్నారు కదా, వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. మన అమ్మలు కూడా ఇలాగే చేసేవాళ్ళు. ఎంత ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేను 2 కేజీస్ చేపలు తీసుకున్నాను. ఒక కొంచెం చేపలు ఫ్రైకి పెట్టుకుని 1 కేజీ పీసులు దీంట్లో నేను చేపల దబర్లో యాడ్ చేసుకున్నాను. మొత్తం క్లీన్ చేసుకొని మీకు తగినన్ని ముక్కలు మీరు వేసుకోండి. నేను కేజీ చేపలకి 100 గ్రాముల చింతపండు అంటే పెద్ద చీనికాయ సైజు నానబెట్టుకున్నాను. దీంట్లో మీ కారానికి తగ్గట్టు కారం వేసుకుని నేను 4 to 5 స్పూన్లు కారం వేసుకున్నాను. నా కారం కొంచెం ఎక్కువ కారం ఉంటుంది. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక పచ్చిమిరపకాయ కానీ 2 పచ్చిమిరపకాయలు కానీ వేసుకొని, ఆనియన్స్ 2 పెద్దవి తీసుకొని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని 2 టమోటాలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని కొత్తిమీర అన్నీ టమోటాలు ఆనియన్స్ అన్నీ వేసుకొని ఉప్పు తగినంత ఉప్పు వేసుకోండి, కళ్ళు ఉప్పు వేసుకోండి. ఇలా ఎగరేసుకోండి, లేదంటే చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ముక్కకు చెదరకుండా ఉంటుంది మనకు ఫస్ట్ ఇలా కలుపుకోవటం వల్ల. మన పెద్దవాళ్ళు అయితే ఇలాగే చేసుకునేవాళ్ళు. ఇలాగా చూసారుగా 100 గ్రాముల చింతపండు గుజ్జుని నేను ఇలాగ తీసుకు పెట్టుకున్నానండి. అది మొత్తం దాంట్లో మిక్స్ చేసుకొని మిగిలిన దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని అది కూడా మిక్స్ చేసుకొని దాన్ని దాంట్లో పోసుకొని చేప మునిగే వరకు మనకు కొంచెం వాటర్ పోసుకో, ఎందుకంటే ఉడకాలి, మనకు పులుసు అనేది ఉండాలి, చిక్కదనం కూడా వస్తుందని మనం మసాలా పొడి ఒకటి వేస్తాం కాబట్టి, దీంట్లో మెంతులు ఆవాలు జీలకర్ర పొడి వేస్తాం కాబట్టి. చూసారుగా ఇలా అంతా బాగా మంచిగా చేత్తో మిక్స్ చేసుకోండి. పులుసు ఉడకముందు మనం చేత్తో మంచిగా మిక్స్ చేసుకున్నామంటే ఉప్పు కారం పులుపు అన్నీ మన ముక్కలకు బట్టి ముక్క టేస్ట్గా ఉంటుంది, చాలా ఎమ్మీగా కూడా. ఇలా చేసి చూడండి ఒకసారి. దీనికి మనం అంతలోకి ఇది నానుతూ ఉంటుంది. దీనికి కావాల్సిన మసాలా ఫ్రై చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ ధనియాలు ఇవి వేసుకొని కొంచెం మసాలా కోసం అండి. ఇవన్నీ వేయటం వల్ల ఏంటంటే మనకు మంచిగా స్పైసీగా కొంచెం ఘాటుగా బాగుంటుంది చేపల పులుసు. ఇలాగే చేసేవాళ్ళు అప్పుడు ఇలాగే పొడి చేసుకునేవని కొంచెం ఫ్రై చేసుకొని మంచిగా చిటపట అనేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఒక రోట్లో తీసుకొని ఆరనిచ్చుకోవాలి. నేను రోట్లో దంచుకున్నాను. దీంట్లో ఒక 4 తెల్లగడ్డపాయలు వేసుకున్నాను.
వెల్లుల్లిపాయలు అండి వేసుకొని మెత్తగా పొడి చేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కూరని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు దాంట్లో నేను నువ్వుల నూనె మీడియం చిన్న కాఫీ గ్లాస్ అంత నువ్వుల నూనె పోసుకున్నాను. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది పులుసు కూరలకు నువ్వుల నూనె వేసుకోవటం వల్ల. నార్మల్ నూనె కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. నూనె వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ అవనియండి. కలిపెట్టొద్దండి చేపల పులుసు. ఇలా ఉడికేటప్పుడు మనం క్లాత్ తీసుకొని తిప్పుకుంటే సరిపోతుంది దబర్ని. దీంట్లో ఇప్పుడు కొంచెం కరివేపాకు, 4-5 మామిడికాయ ముక్కలు, మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, ఆవాలు మెంతులు జీలకర్ర పొడి, అవన్నీ వేసేసుకొని గరిటె పెట్టి చేపల కూరని ఎప్పుడు కూడా తిప్పకూడదండి ఉడికేటప్పుడు. ఇలాగ మనం దబర్కి క్లాత్ పెట్టుకుని ఇలా తిప్పుకోవాలి. మనకు అన్నీ సమంగా మిక్స్ అయ్యి ఉడకతాయి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల పులుసు, అంతే టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి చేపల కూరని.
Nellore special.
కొంచెం మీడియం పులుసు పెట్టుకోండి, మరి తిక్క అవనివ్వకండి. ఆపుకున్న తర్వాత చేపల కూర మరీ గట్టిగా అయిపోతుంది. ఇలా కొంచెం పులుసుగా ఉన్నప్పుడు మన స్టవ్ సిమ్లో పెట్టుకొని మసాలా వేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చి ఇలానే తిప్పుకోండి. గరిటె అయితే పెట్టద్దు, గరిటె పెట్టామంటే చేపల పీసెస్ అయిపోతాయి. ఇదే అసలైన నెల్లూరు చేపల పులుసు అండి. ఇట్లాగా మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో చేపల ముక్క. చూసారు ఆ చేప ముక్క కూడా చెదురుకుండా ఎంత బాగా వచ్చిందో.